ఏమైతాను ఏం కదా.
జనగాం జిల్లా జనగాం మండలం ఓబుల్పేష ఓబుల్కేశవరం గ్రామం విజయపాల ఉత్పత్తిదారుల అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. పా పాడి రైతుల సమస్యల గురించి చాలా ఉన్నాయి. ఈ పాడి పాడి రైతుల సమస్యలలో మనకు ఇది ఒక ఐదో బిల్లు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. వా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫీడ్ ఫీడ్ కూడా ఫీడ్ ఫీడ్ కూడా ఇవ్వడం లేదు. తర్వాత ఈ బిల్లులకు లోన్లు కట్టుకునే వాళ్ళు కూడా లోన్లకు చాలా, ఎందుకంటే ఒకటో తారీఖు రెండో తారీఖు వరకు లోన్లు కట్టుకునేది. దానివల్ల లోన్లు కూడా చాలామంది కూడా వెనుక పడుతున్నాయి, వాళ్ళకు ఫైన్లు కూడా పడుతున్నాయి. దీనివల్ల అప్పుడు బ్యాంకులలో లోన్ తీసుకోవాలన్నా కూడా ఈ రైతులకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నది. దానివల్ల సిబిల్ స్కోర్ కూడా పడిపోతున్నది. మళ్ళీ లోన్లు ఇవ్వాలన్నా కూడా ఈ రైతులకు కూడా లోన్లు ఇవ్వడం లేదు. ఈ ఈ బిల్లుల వల్ల చాలా, ఎందుకంటే వాళ్ళు దానికి సరి సరి అయిన పోషణ దా దానా ఇట్లా ఇవ్వడం వలన ఇవ్వడం వలన ఈ పశువులు అనేది దాన్ని మెయింటెనెన్స్ చేస్తేనే మనకు పాలు పాలు వస్తాయి. ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నది. ఎందుకంటే ఉదయం ఒక రెండు వందల యాభై లీటర్లు, సాయంత్రం ఒక రెండు వందల యాభై లీటర్లు పాలు ఇక్కడ పాలు సేకరణ జరుగుతున్నది. కాబట్టి దీనివల్ల చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అనేది ఫస్ట్ ఈ తొమ్మిది నెలల నుండి ఇదే సమస్య జరుగుతున్నది. తొమ్మిది నెలల నుంచి, ఎందుకంటే ఒక తొమ్మిది నెలల నుంచి ఈ కాలయాపన జరుగుతున్నది. దాన్ని ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక ఒకటో బిల్ అయింది, రెండో బిల్ అయింది, మూడో బిల్ అయింది, ఇట్లా పెరుగుకుంటూ పోతూనే ఉన్నాయి. ఈ రోజు ఐదో బిల్ అండి. ఈ రో ఈ ఐదో బిల్లు పెండింగ్ జరుగుతున్నది. కాబట్టి ఈ ఇది దీన్ని వెంటనే స్పందించాలి. స్పందించకపోతే రైతులందరూ కలిసి రోడ్లు ఎక్కి కలెక్టరేట్ను కూడా ముట్టడించడం జరుగుతుంది. అవసరం అంటే దీని సీఎం కూడా అతి త్వరలో దీన్ని స్పందించి పరిష్కారం చేయాలని ఈ పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షునిగా ఈ ఓబులకేశవం గ్రామం వచ్చిన మిత్రులకు కూడా, మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క దీని విషయాన్ని ఒక స్టేట్ వ్యాప్తంగా దీన్ని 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 ముందుకు తీసుకెళ్లి ఈ పరిష్కారాన్ని పరిష్కరించగలరని కోరుతున్నాం.
మాది జనగాం జిల్లా, జనగాం మండలం, ఓబులకేశాపూర్ గ్రామం. పా ఓబులకేశాపూర్ గ్రామం పాల విజయ డైరీ పాల అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. మాకు పాల బిల్లులు ఇప్పటికీ ఐదో బిల్లులు రాగా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దీన్ని సకాలంలో గవర్నమెంట్ స్పందించి మాకు ఆదుకోవాలని కోరుతున్నాను.
నీ పేరేం పేరు?
కొండ మహేందర్.
ఇప్పుడు ఎన్ని ఎన్ని పాలు వస్తాయి ఇక్కడ రోజుకు?
ఉదయం రెండు వందల యాభై లీటర్లు, సాయంత్రం రెండు వందల యాభై లీటర్లు సేకరించడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని రోజుల మీకు పాల బిల్లు రాక?
పాల బిల్లు రాక ఇప్పటికీ రెండు నెలల పదిహేను రోజులు.
రెండు నెలల పదిహేను రోజులు. మరి ఇక్కడ దీనివల్ల ఏమి ఏమి ఇబ్బందులు అవుతున్నాయి మీకు?
ఐదు బిల్లులు పాల బిల్లులు రాక ఇప్పుడు బ్యాంకులలో లోన్లు కట్టుకోలేకపోతుర్రు. ఇప్పుడు ఆవులు తీసుకొని వాళ్ళకు ఈఎంఐ కట్టుకోలేకపోతుర్రు. ఈ డాక్టర్ గ్రూపు అవి లోన్లు కట్టుకోకపోతుర్రు. చాలా ఇబ్బంది పడుతుర్రు.
చెప్పినాము, మేనేజర్లకు చెప్పినాము, వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. అయినా దీనికి సరైన పరిష్కారం స్పందించడం లేదు.
విజయ డైరీ చైర్మన్ నేను, నా పేరు ఏళ్ళ రామరెడ్డి. ఇప్పుడు రైతులు ఏంటంటే పంట పొలాలు వేస్తే ఆరు నెలలకు ఒకసారి పంట పండుతుంది. ఈ పాల ఏంటంటే సైడ్ దందా, రైతుకు ఒకటి సైడ్ బిజినెస్ అనేది. ఇప్పుడు ఈ పాల ద్వారా రైతులు మహిళా సంఘాలల్లో ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి ఆవులను గేదెలను కొని పాలు పోసి దాదాపు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలల నుంచి ఇదే ఇబ్బంది అవుతుంది మాకు. ఏంది ఇప్పుడు బిల్లులు రాక ఇప్పుడు రే ఐదు బిల్లులు ఆగిపోయినాయి. అంటే రెండు నెలల పదిహేను రోజుల నుంచి బిల్లు రావట్లేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టడు కానీ ఆటో కిరాయిలు ఇవన్నీ చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. కాబట్టి తొందరగా రైతు రైతుకు బిల్లులు ఇచ్చి రైతును ఆదుకోవాలి. ముఖ్యమంత్రి గారు కూడా సంబంధిత శాఖను ఏర్పాటు చేసి దీనికి ఎవరి పట్టింపు లేదు. గవర్నమెంట్ అనేది పాల పాల బిజినెస్ మీదనే మొత్తం పట్టింపు లేకుండా ఈ విధంగా చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. రైతులను ఆదుకోవాలి, రోడ్డు మీద వేయద్దు రైతులను. చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నది. కాబట్టి దయచేసి బిల్లులు తొందరగా సేక ఇవ్వాలని మనవి చేస్తున్నాము.
నా పేరు ఏల నరసింహారెడ్డి. నేను ముప్పై సంవత్సరాల నుంచి పాలు పోస్తున్నా. అది వరకు మంచిగానే వచ్చేది. ఏడెనిమిది నెలల నుంచి బిల్లులు రా రా రాక మాకు బడి పిల్లలకు ఇబ్బందులు, ఫీజులు, వ్యవసాయ పనులకు ఇబ్బందులు. నేను రోజుకు ఒక ముప్పై లీటర్ల పాలు పోస్తా, వాటి మీద ఆధారపడి ఉంటున్నా. కావున బిల్లులు తొందరగా వచ్చే పరిస్థితి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.